హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఇప్పుడైతే అంజిర మొక్క వేస్తున్నా. ఇదిగోండి, ఇది నర్సరీలోనే కొన్నాను, మంచిగానే ఉంది మొక్క. ఇదిగోండి, సాయిల్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి మొక్క. అంటే ఎక్కువ మట్టి పోసుకోలేదండి, చాలా తక్కువనే పోసుకున్నాను, తర్వాత పోసుకోవచ్చులే అని. ఇందులోనే మళ్ళీ నిమ్మ మొక్క ఒకటి మొలిసిందండి. అంటే నిమ్మకాయలు పడేసాను దీంట్లో, అది మొలిచేసింది. ఇది వేరే చోటన పెడతాను. ఇదిగోండి, వేసేసాను. ఇదిగోండి, వేసేసాను మొక్కని. ఇందులోనే క్యాప్సికము, ముల్లంగి సీడ్స్ అండి, ఇవి వేస్తున్నాను, వస్తాయేమో. కొన్నాను మార్నింగే, కొని వేస్తున్నాను. వస్తే అదృష్టవంతురాలని. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.